వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేయడానికి మన లయన్స్ క్లబ్ గౌరవనీయులైన లయన్స్ క్లబ్ పెద్దలకు, మరి హైదరాబాద్ నుంచి కొంత ఇష్టంగా వచ్చిన పెద్దలందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడానికి ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ వెంకటరమణ గారు, లీలావతి గారు వివాహ వివాహ ఉత్సవం పెళ్లి రోజు కార్యక్రమం, దాని సందర్భంగా మా లయన్స్ క్లబ్ అధ్యక్షులు రాయల్ గారు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన లయన్స్ మెంబర్స్ అందరూ కూడా, పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరచుకుంటూ, అన్నదానాల్లో కన్నా అన్నదానం గొప్పది. ఈ అన్నదాన కార్యక్రమం చేసే భాగ్యం లయన్స్ క్లబ్ ద్వారాగా మాకు వివాహ ఉత్సవాలు చేసుకున్న వారికి మాకు కూడా ఈ కార్యక్రమంలో భాగ్యం కలిగినందుకు లయన్స్ క్లబ్ ద్వారాగా మరియు ఈ కార్యక్రమానికి అన్నప్రసాదం జరిగే జరుగుతున్న కార్యక్రమానికి మీరందరూ కూడా చల్లగా ఉండాలి, మీతో పాటు మేము చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన ఈ అనాథ గారికి, వార్డెన్ గారికి, స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. మాట్లాడు మాట్లాడు.
ఈ రోజున అశ్వారావుపేట లయన్స్ క్లబ్ తరఫు నుంచి మరి ఇక్కడ అమ్మ సేవా సదనంలో మనం భోజనాలు.